క్యూట్గా ఉంది.
నా ఇష్ట దేవత ఇవి.
ఏమది పిచ్చుకు కూడా? మేము వస్తే అంత చిందరవందర. దీంతోనే కదమ్మా ఫిల్టర్ కాఫీ చేస్తారు.
హాస్పిటల్.
9:45కి రీచ్ అయ్యి పడిపోయావా?
అవును.
సూపర్ అత్త.
సూపరా?
సూపర్.
హాయ్ మా.
ఎక్కడికి ఎక్కడే తిరుగుతున్నావు?
మరి నా నేటివ్ ప్లేస్ అంటే మరి తిరగాలి కదా. మనలో పోవాల మనలో.
ఏం పెద్దది ఎందుకు తీసుకెళ్తున్నావు బైక్? అబ్బా క్యూట్గా ఉంది. అంతా కవర్ చేసింది కదా.
గన్నేరు పూలు కోసుకొని పోయి పూజ చేస్తాంట. గన్నేరు పూలు కోసుకొని.
అంతా ఇవే మొక్కలే ఫుల్ అయిపోయినాయి, ఏ మొక్కలు కనపడకుండా.
అది మల్లె చెట్టు పెద్ద మొగ్గలు పూస్తా ఉంటే ఎన్ని పూలు పూస్తా ఉంటాయి. మొగ్గలు వస్తున్నాయి.
ఇప్పుడు స్టార్ట్ అవుతాయి.
ఇదో ఇష్ట దేవత ఇవి. కట్ చేస్తా.
నేను అందుకే చెప్తున్నా అది.
ఇవి చూడు బాగా, ఇదో మొగ్గలు మొగ్గలు వస్తున్నాయి. భలే పూస్తాయమ్మా ఇవి.
దేవగన్నేరా? గోరింటాకు కదా అదంతా.
అది గోరింట. పారిజాతం.
మంచి స్మెల్ వస్తుంది కదా పారిజాతం.
పారిజాతం పువ్వు ఎర్రగా తొట్టిము తెల్లగా పువ్వ దండిగా పూస్తాయి. చెట్టు చిన్నగా అయిపోయినాయి, ఎందుకో చిన్నగా పూస్తున్నాయి. ఇది సీతాఫలము, ఇది జాజి చెట్టు.
ఏమది పిచ్చుకు కూడా?
యాడో తెచ్చి కట్టినారా, దాంట్లో పోయి గుడ్డు పెట్టుకుందా, అవి జారి పగిలిపోయినాయా?
అవునా? అయ్యో.
క్రాస్ పెట్టింటాయి.
ఆహా.
ఆ క్రాస్లో గుడ్లు పెట్టుకుంటాయి. చాలా సాఫ్ట్గా ఇట్లే ఉంది ఈ సైడ్లో, కానీ అవి జారి పడడానికి కూడా ఆస్కారం ఎక్కువే ఉంది.
అంటే ఇక్కడ ఈ సైడ్లో. ఓకే. అవునే.
చిత్రాన్నం చేసి
చిత్రాన్నం. పల్లి పొడి లేకపోతే ముద్ద దిగదు. మేము వస్తే అంత చిందరవందరగా అయిపోతుంది కదా బెడ్రూము.
మామూలే. ఇప్పుడు ఒక స్పూను చక్కెర వేసినానా, ఒక స్పూను కాఫీ పొడి వేస్తాను.
దీంతోనే కదమ్మా ఫిల్టర్ కాఫీ చేస్తారు, ఈ పొడే కదా.
దుర్గా కాఫీ పొడి ఫస్ట్ సూపర్ స్పెషాలిటీ.
ఈ కాఫీ అదిరిపోతుంది. అది నువ్వు చేస్తేనే బాగుంటుంది.
Tasty tasty coffee.
అమ్మ కాఫీ, అమ్మ చేతి కాఫీ.
రాత్రి అసలు నిద్రలేదు మనిషి పడుకొని.
పల్లి పొడి లేనిది నీ అల్లుడికి ముద్ద దిగదు. రాత్రి ఉప్మా ట్రైన్లో తింటున్నాడు, పల్లి పొడి చేయలేదా అంట.
అవునా? చిన్న మాత్రాకాయ కోకోని పోయిస్తుంది బాబు.
లైట్ అయ్యా.
हमारा हॉस्पिटल है ना।
హమార్ హాస్పిటలేనా అబ్బా?
RTC.
Hello, hi, welcome back to our channel Sushma's Sweet Home. ఇప్పుడైతే vlog స్టార్ట్ చేసామండి. ఇవాళ ట్యూస్డే, ఇంకా మార్నింగే రీచ్ అయిపోయాం కదా ఇంటికి. సో ఇంటికి రాగానే ఫుల్ పడుకునేసాము, మంచిగా రిలాక్స్గా ఒక స్లీప్ వేసేసామన్నమాట. ఎర్లీ మార్నింగ్ రీచ్ అయ్యాం కదా, చాలా హారిబుల్గా అనిపించింది, స్లీప్లెస్ నైట్ అయిపోయిందనమాట. ఇంటికి రాగానే పడుకునేసాక ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అంతా కూడా ఫినిష్ చేసుకొని అమ్మ వాళ్ళతో కాసేపు అయితే టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా కాసేపు అలా కబుర్లు మాట్లాడేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుందండి. జస్ట్ చిన్న shopping అయితే ఉందన్నమాట.
ఈయన నాకు కొంచెం shopping చేయిస్తా అని చెప్పేసి పిలుచుకెళ్తున్నారు. సో shopping అంతా కూడా ఫినిష్ చేసేసుకొని ఇంకా కొన్ని వర్క్స్ అయితే అనుకుంటున్నాము, అవన్నీ కూడా చేసేసుకొని తిరిగి వచ్చేయాలి. ఎంతవరకు అవుతాయి ఏంటి అనేది అయితే అసలు ఏం ఐడియా లేదు. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ హాస్పిటల్ కూడా వెళ్ళాలనుకుంటున్నాము ఐ చెకప్కి, అది కూడా కంప్లీట్ చేసేసుకొని రావాలి. చూడాలి ఎంతవరకు పాసిబుల్ అయితే అంత కవర్ చేసేసుకొని వచ్చేస్తామన్నమాట. సో ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోదాం, vlog కూడా కంటిన్యూ చేసేద్దాం. తీసుకున్నాను రా బ్యాగ్ అంతా.
ఇంకా ఈవినింగ్ అయితే వదిన చాయ్ ప్రిపేర్ చేసి ఇచ్చారనమాట. మంచిగా సన్సెట్ వ్యూకి ఇలా సరదాగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ తీసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఇవాళ vlog అంతా కూడా నేను ఇలాగే రాగా పోస్ట్ చేస్తున్నాను వితౌట్ వాయిస్ ఓవర్.
కదా బాట ఇక్కడ నుంచి చూడు అది ఎలా వస్తుంది
అబ్బా మెచ్చిపోతున్నాను చంద్రుడు సూర్యుడు.
చూడు చూడు, అది బ్యూటిఫుల్ సన్సెట్. ఎంతకన్నానా.
అది కాక
శివరాత్రికి ముందు రేపు ఏదో వస్తుందనా? అలా నువ్వు కూర్చో, ఆ బ్యాగ్ తీసి. నా అద్దాలు తీసుకున్నావు కదయా? అలా ఎలా అనుకుంటావు? ఎందుకు అంత లేట్ చేస్తున్నావు?
తొందరేనా పడేది? 68. ఎలా ఎలా వెళ్దాం మరి ఇప్పుడు?
శోభా శారీస్కి వెళ్దాం. అయినా మనము ట్రైన్ ఈ టైంకి అస్సలు బుక్ చేయకూడదబ్బా, చాలా సిక్ అయిపోతాము.
ఎప్పుడైనా 8, 9 అదే కరెక్ట్ టైం మనకి.
అవును, అది కరెక్ట్ టైము.
నైట్ అంతా ఫుల్ జర్నీ ఉండాలి. మార్నింగ్ 6, మార్నింగ్ 6, 6:30కి ఇటుకు వచ్చేస్తాం.
పర్లేదు, మనం 6కి దిగినా పర్లేదు. అవును,
ఆ టైంలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే నిద్ర అంతా టైర్డ్ అయిపోతారు, వేస్ట్ అవుతుంది.
టైర్డ్ అయిపోతాం బాగా.
మేము రెగ్యులర్గా శారీ shopping చేసే ప్లేస్ అయితే ఇదే అండి, shobha sarees అనమాట. ఇది anantapur లో ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది, రఘువీర టవర్స్లో ఉంటుంది కదా అదనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చాము. సూన్ మాది మ్యారేజ్ డే ఉందనమాట, దానికోసం శారీ అయితే పర్చేస్ చేస్తున్నారు మా వారు. సో అందుకోసం సెలెక్షన్ పర్పస్ అమ్మ వచ్చారనమాట. అమ్మ సెలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం అనమాట. ప్రతిసారి నేను శారీ పర్చేస్ చేసినప్పుడు అమ్మనే సెలెక్ట్ చేస్తారు. మ్యాక్సిమం నా శారీస్ అన్నీ కూడా అమ్మ సెలెక్షన్తోనే ఉన్నాయన్నమాట. ఎప్పుడు shopping కి వెళ్ళినా కూడా అమ్మని తీసుకెళ్తాను. ఇప్పుడైతే ఇవి ట్రెండీ అనమాట ఈ శారీస్, సో అందుకోసం ఇవే చూపిస్తున్నారు. ఇంకా అందులో ఒకటి సెలెక్ట్ చేసుకున్నానండి.
నేను సెలెక్ట్ చేసుకున్న శారీస్ కన్నా మా హస్బెండ్ కానీ అమ్మ కానీ సెలెక్ట్ చేసిన శారీస్ చాలా బాగుంటాయి. హస్బెండ్ ఏంటంటే చూసి నాకు ఏది బాగుంటుంది అని మాత్రమే చూస్తారు. బట్ అమ్మ ఏంటంటే క్వాలిటీ చూస్తారనమాట. శారీస్ క్వాలిటీ ఎలా ఉంది, దాని థ్రెడ్ ఏంటి, ఆ క్లాత్ ఏంటి, ఇవన్నీ కూడా అమ్మ చాలా బాగా అబ్జర్వ్ చేసి తీసుకుంటారు. చాలా వరకు అమ్మ సెలెక్షన్ సూపర్బ్గా ఉంటుంది. మ్యాక్స్ నా శారీస్ అన్నీ కూడా అమ్మే సెలెక్ట్ చేస్తారనమాట. అండ్ ఇక్కడైతే ఫ్యూ శారీస్ అన్నీ కూడా నేను మీద వేసుకొని చూపిస్తున్నాను హస్బెండ్కి అండ్ అమ్మకి. ఇద్దరికి కూడా ఫైనల్లీ ఒక శారీ అయితే నచ్చేసింది అనమాట, అది తీసేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ హస్బెండ్ అయితే బిల్ పే చేసేస్తున్నారు. నియర్ anantapur ఉన్న వాళ్ళు డెఫినెట్గా శోభా శారీస్ని విజిట్ చేయండి. అక్కడ మాత్రం హ్యూజ్ కలెక్షన్ ఉంటాయన్నమాట, ట్రెండీ కలెక్షన్స్ అని చెప్పొచ్చు. అండ్ క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ రీత్యా కానీ చాలా చాలా బాగుంటాయి. బెస్ట్ కలెక్షన్స్, మనకు కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయండి. Cotton saris, designer saris, everything దొరుకుతాయి అన్నమాట. సో నేనైతే ఇదైతే ప్రమోషన్ కాదు, డెఫినెట్గా జస్ట్ నేను పర్చేస్ చేస్తాను కాబట్టి షేర్ చేస్తున్నాను. అండ్ అక్కడ శారీ అయితే పర్చేస్ చేసుకొని ఇక్కడ కేదారియాకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే అన్ని రకాల బ్లౌజ్ పీసెస్, లైనింగ్స్ అండ్ అలాగే లెహెంగాస్ కానీ ఫ్రాక్స్ కానీ ఏవైనా మనం డిజైన్ చేయించుకోవాలి అంటే క్లాతింగ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. లేదా శారీస్ కూడా అయినా మనం తీసేసుకోవచ్చు అనమాట. అంటే ఎన్ని మీటర్స్, 6 మీటర్స్ ఆఫ్ శారీస్ తీసుకుని ఏదైనా మనం బార్డర్స్ అలాంటివి స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కూడా ఇక్కడ ఎవ్రీథింగ్ మనకు అవైలబిలిటీ ఉంటుందన్నమాట. మీటర్స్ లాగా మనకు క్లాత్స్ అయితే కట్ చేసిస్తారు. ఇంకా మేము కూడా బ్లౌజ్ పీసెస్లోకి లైనింగ్స్ అండ్ అలాగే కొన్ని శారీస్కి బ్లౌజెస్ అవైతే తీసుకొని వెళ్ళాము.
ఓకే,
యాపిల్ I కేర్కి వెళ్దాము.
సప్తగిరి సర్కిలే మాకు ఇచ్చకాయ దేకాంజీ
యాపిల్ I కేర్లో మనం అపాయింట్మెంట్ తీసుకోవాలేమో.
కనుక్కున్నాం, వెనక్కి వద్దాం అంతే కదా.
ఇంకా అక్కడ అన్నీ కూడా పర్చేస్ చేసేసుకొని ఇలా సప్తగిరి వైపు వస్తూ ఉన్నాం అనమాట. ఈ రూట్లో వస్తే డెఫినెట్గా నేను మీకు ఫ్లాగ్ అయితే చూపిస్తాను కదా. సో ఇది నాకు చాలా చాలా హ్యాపీయెస్ట్ థింగ్ అండి. ఫ్లాగ్ చూడటం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మెయిన్లీ ఇక్కడ సాయినగర్లో ఉన్న యాపిల్ I కేర్కి అయితే వచ్చాము.
ఏమంట?
సారు ఆపరేషన్ థియేటర్లో ఉన్నాడంట.
ఓకే.
12 మంది ఉన్నారంట. 5 గంటల నుంచి కూర్చున్నారంట. ఇప్పటివరకు ఆయన కిందికి రాలేదంట.
ఓ ఏమంట?
సారు వాళ్ళు ఎవరు లేరంట, అందరూ వెళ్ళిపోయారు. జనాలు కూడా వెళ్ళిపోతున్నారు, వాళ్ళు పనిచేసేవాళ్ళు. ఆ అబ్బాయి అనీఫ్ ఉన్నాడు.
ఓకే, ఇంకా చలో టు పోలీస్ కాంప్లెక్స్.
అనీఫ్ మార్నింగే రన్నా, నేను టోకెన్ తీసి పెడతాను, మీరు 10, 10:30కి వచ్చి చూసుకొని పోండి, మార్నింగే టోకెన్ తీసి పెడతాను అన్నాడు.
Okay done డన్. ఓకేలేమా.
ఇంకా మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. రిటర్న్ వెళ్తూ వెళ్తూ బెంగళూరు బేకరీ దగ్గర కాసేపు స్టాప్ చేసి బ్రెడ్ ప్యాకెట్స్ అండ్ అలాగే దిల్ పసంద్ అయితే పర్చేస్ చేసుకున్నాము పిల్లల కోసము. మన anantapur ఫేమస్ బేకరీ బెంగళూరు బేకరీ, అది అందరికీ తెలిసిందే కదా. anantapur లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. బెంగళూరు బేకరీలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే చికెన్ కబాబ్ కూడా తీసేసుకొని పిల్లల కోసం ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయాము.
ఈ చికెన్ కబాబ్ ఎంత మటుకు తింటారో చూడాలి.
కాయ పట్లేచి.
అమ్మ, రండి రండి రండి. ఏమ్మా, అలసిపోయినావా?
అలసిపోయినాను, అలసిపోయినాను.
టైర్డా? టైం ఎంత?
టైర్డ్ అయిపోయింది.
టైం ఎంత?
9:45.
9:45కి రీచ్ అయ్యి పడిపోయావా?
అవును.
సర్లే, డిన్నర్ చేసి పడుకో.
ఓకే.
చికెన్ కబాబ్ తింటావా?
తింటాను.
ఇష్టమా?
కొంచెమే.
బన్ను లేడు, పైన ఉన్నాడు. Hello.
Hi.
Hello.
Hi hi.
అమ్మ అలసిపోయిందంట, నువ్వు?
అలసిపోయింది. నేను కూడా <laughs> అలసిపోలేదులే నేను.
అలసిపోలేదా?
నైట్ shopping అంతా కూడా ఫినిష్ చేసేసుకొని ఇలా కబాబ్ తీసేసుకొని వచ్చామన్నమాట. నైట్ మంచిగా డిన్నర్ అయితే రసం అండ్ అలాగే కబాబ్ అనమాట. కొంతమంది రసంతో మంచింగ్ చేసుకున్నాం, కొంతమంది ఇలా డైరెక్ట్గా తినేస్తున్నాము.
టేస్ట్ చేయి. బాగుందా?
సూపర్ అత్త.
సూపరా?
సూపర్. బాగుంది టేస్ట్.
ఇంకా కబాబ్ అంతా కూడా మంచిగా ఎంజాయ్ చేసేసి కాసేపు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఇంకా స్లీప్ వేసేసాము. ఆ రోజు అయితే ఇలా గడిచిందండి. యాక్చువల్గా ఐ హాస్పిటల్స్లో అపాయింట్మెంట్ మాకు దొరకలేదు. 2 హాస్పిటల్స్కి వెళ్ళాం కదా, అక్కడ ఇద్దరు కూడా డాక్టర్స్ అవైలబిలిటీ లేదనమాట. ఒకరేమో సర్జరీలో ఉన్నారు, ఒకరేమో అసలు లేరు. సో ఇంకా నెక్స్ట్ అపాయింట్మెంట్ తీసేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా shopping అంతా కూడా ఫినిష్ చేసుకున్నాము. నేను ఏ శారీ తీసుకున్నాను ఏంటి అన్నీ కూడా ఫర్దర్ vlogs లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళకి vlog అయితే ఏం చేస్తున్నాను. నచ్చితే కనుక like, share and subscribe. Stay tune to another vlog. Thanks for watching. See you soon. Take care. Bye.